మనలో చాలా మందికి రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలని ఉంటుంది, కానీ ఎక్కడ చేయాలి అనే కన్ఫ్యూజన్లో ఉంటాం. అంతేకాకుండా రీసెంట్గా వచ్చే ఈ కొత్త ప్రాజెక్ట్స్ వల్ల ఈ కన్ఫ్యూజన్ ఇంకా పెరిగిపోతుంది, అవునా కదా? సో నాలానే మీకు కూడా ఈ కన్ఫ్యూజన్ అయితే ఉండే ఉంటుంది కదా. సో మన డౌట్స్ అన్ని క్లియర్ చేసి ఎక్కడ ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అండ్ ఎప్పుడు చేయాలి అన్న క్లారిటీ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు forty six acres dot com C E O and M D Santosh Kumar Adepu గారు. సో నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. అవునండి.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇండిపెండెంట్ ఉమెన్ ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటున్నారు అని అంటే అది వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి సార్?
సో అది కూడా డిపెండ్స్ అపాన్, ఏమంటున్నా, సో పక్క వాళ్ళు ఎవరో కొన్నారని, ఇంటి ఎదురుగా వాళ్ళు ఎవరో కొన్నారని, మా కొలీగ్ ఎవరో కొన్నారని వాళ్ళతో పాటు వెళ్ళి కొనడం కాదు.
అవును,
మీ నీడ్ ఏంటి అంటే, సపోజ్ మీ దగ్గర ఉన్న డబ్బులు ఎంత, ఆ డబ్బుల్ని మీరు ఏ పర్పస్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారో, ఇది షార్ట్ టర్మా లాంగ్ టర్మా, అది మీ మీ అవసరాల కోసమా లేకపోతే మీ పిల్లల అవసరాల కోసమా. సో ఐదు సంవత్సరాలకా, పది సంవత్సరాలకా, ఇరవై సంవత్సరాలకా మీకు క్లారిటీ ఉందనుకోండి, అప్పుడు మనం బెటర్ ప్రాపర్టీ సైజ్ చేయగలుగుతాం. సో మన దగ్గర ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి. గజం భూమి ఐదు వందల రూపాయలు స్టార్ట్ అవుతుంది.
ఐదు వందల రూపాయలు గజం భూమి ఎక్కడ సార్?
గజం భూమి ఐదు వందలు. సో ఇది మనకు కొత్తగా ప్రపోజ్ అయిన నీమ్స్ ఉంది కదండి, హైదరాబాద్ ముంబై హైవే పైన.
ఓకే
సో నీమ్స్ అని ఒక ఇండస్ట్రీ పార్క్ వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ పార్క్. సో ఆ నీమ్స్ అనేది around twelve thousand six hundred acres సుమారు ముప్పై ఆరు వేల కోట్ల పెట్టుబడితో ఇన్వెస్ట్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ల్యాండ్ పూలింగ్కి అంత డబ్బులు ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్. సుమారు ఐదు లక్షల కొత్త ఉద్యోగాలు వస్తున్నాయి.
ఓకే,
ఇది జహీరాబాద్ దగ్గర వస్తుంది అనమాట నీమ్స్. జహీరాబాద్, ఝరాసంగం, నాల్కని మూడు మండలాలు. సో దాని దగ్గరలో మనకు హుమ్నాబాద్ నుంచి గుల్బర్గ్ వెళ్ళే రోడ్లో కమలాపురం అనే మండలంలో సిక్స్ ఫిఫ్టీ ఏకర్స్ మనం ఫామ్ ల్యాండ్ డెవలప్ చేస్తున్నాం. దీంట్లో మనం గజము ఐదు వందలకి ఇస్తున్నాము.
గజం ఐదు వందలకి
కానీ మినిమం సైజ్ వచ్చేసి twelve ten square yards.
Okay
Twelve ten square yards అంటే పది గుంటలు. Telangana లో అయితే పది గుంటలు అంటారు, ఆంధ్రాలో అయితే ఇరవై ఐదు సెంట్లు, ట్వంటీ ఫైవ్ సెంట్స్.
ఓకే,
లేదా దీన్ని మనము పావు ఎకరా కూడా అనొచ్చు. సో అప్రాక్సిమేట్ ఒక పదివేలు ఎస్ఎఫ్టీ దగ్గర దగ్గర పన్నెండు వందలు అంటే ఆల్మోస్ట్ పదివేలు ఎస్ఎఫ్టీ వస్తుంది. సో అంత భూమి మనకు కేవలం సిక్స్ ల్యాక్స్ రూపీస్కి వస్తుంది, చాలా తక్కువ ప్రైస్.
చాలా తక్కువ. అవును,
ఒకవేళ మీకు అదే ఇరవై గుంటలు హాఫ్ ఎకరా తీసుకోవాలనుకుంటే యాభై సెంట్లు ట్వెల్వ్ ల్యాక్స్, ట్వెల్వ్ ల్యాక్స్.
యాభై సెంట్లు ట్వెల్వ్ ల్యాక్స్.
ఇదే మీరు వంద సెంట్లు అంటే వంద సెంట్లు అంటే ఒక ఎకరా భూమి లేదా four thousand eight hundred and forty square yards one acre మీకు around cost twenty four lakhs,
Sir one acre ఎక్కడ వింటున్నా like lakhs, ninety lakhs, one crore ఇంకా ఎక్కువ. One acre land twenty five lakhs, twenty four ల్యాక్స్కి ఇస్తున్నారు.
twenty four ల్యాక్స్కే ఇస్తున్నాము. మేము రిజిస్ట్రేషన్తో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అవ్వచ్చు.
ఓకే
ఇది ఏంటంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్. సో అది పిల్లల కోసం ఇన్వెస్ట్మెంట్ చేస్తామనుకోండి, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే పిల్లలు ఏ విధంగా పెరుగుతుంటారో ల్యాండ్ వాల్యూ అదే విధంగా అప్రిషియేట్ అయ్యి వాళ్ళు పెద్ద అయ్యేటప్పటికి ఇది కూడా మీరు అన్న లక్షలు కోట్లు అయ్యే అవకాశం ఉంది.
ఓకే, బా
ఇప్పుడున్న ఇరవై ఐదు లక్షలు రేపు కోటి రెండు కోట్లు చెప్పలేము, ఇంక ఎంత అంతైనా పెరిగే అవకాశం ఉంది.
అవును,
మీ ఫైవ్ టు టెన్ టైమ్స్ పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇవాళ సిటీ అవుట్స్కట్స్లో ఇప్పుడు అన్ని ఇండస్ట్రీస్ సిటీ అవుట్స్కట్స్లో వస్తున్నాయి.
ఎవరైనా ఎన్ఆర్ఐ ఇండియాకి వచ్చి ఒక పెద్ద కాలేజీ పెట్టాలన్నా, పెద్ద స్కూల్ పెట్టాలన్నా, ఒక పెద్ద ఇండస్ట్రీ పెట్టాలన్నా, ఒక వేర్ హౌస్ గోడౌన్ కట్టాలన్నా, ఏది చేయాలన్నా సిటీలో ప్లేస్ లేదు కాబట్టి, కాస్ట్ ఎక్కువ కాబట్టి everybody is going outskirt of the city.
City outskirts city outskirts
అక్కడికి వెళ్ళి వాళ్ళు అలాంటి డెవలప్ చేసినప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ డెవలప్ అవుతాయి కాబట్టి మన సైట్స్ కూడా బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. సో గజం భూమి ఐదు వందలకి ఇస్తున్నాం. So it's comes under Karnataka, Telangana state border, కొంచెం బార్డర్లో మనకు కర్ణాటక స్టేట్ వస్తుంది.
గజం ఐదు okay
ఆ బార్డర్లో హుమ్నాబాద్ టు గుల్బర్గా రోడ్లో మనం ఇస్తున్నాం.
ఓకే, ఇప్పుడు ఇది మరి Telangana outskirts like Telangana Karnataka border అంటున్నారు కదా, వేరే స్టేట్ లో కాకుండా మన స్టేట్ లో ఏం లేవా సార్? ఇక్కడ telangana లో ఏం లేవా?
telangana లో కూడా మన భూములు ఉన్నాయి. Thousand rupees minimum square yard, thousand rupees per square yard.
Thousand square yard బా
Yeah, ఇది కూడా నీమ్స్ దగ్గరే అనమాట. సో నీమ్స్కు ఒకవైపు జహీరాబాద్ ఉంటే మరొక వైపు నీమ్స్ జహీరాబాద్ ఝరాసంగం నాలుకలు అని చెప్పాం కదా, నాలుకలు పక్క మండలమే పిట్లం అన్నమాట, కంగ్టి మండలము.
ఓకే,
సో కంగ్టి మండలంలో మనకు చాప్టాబీ విలేజ్లో మనం ఇక్కడ ఒక one fifty acres layout start చేసాము. ఇక్కడ గజం భూమి వెయ్యి రూపాయలు, ఆరు వందల ఐదు గజాలు అంటే ఐదు గుంటలు లేదా పన్నెండు సెంట్ల భూమి మనం సిక్స్ ల్యాక్స్ రూపీస్కి ఇస్తున్నాము.
సిక్స్ ల్యాక్స్ రూపీస్ కి పన్నెండు సెంట్ల భూమి. ఓకే, అంటే ఎన్ని గజాలు ఉంటాయి సార్ అవి?
పన్నెండు సెంట్లు, ఆరు వందల ఐదు గజాలు, ఐదు గుంటలు, పన్నెండు సెంట్ల భూమి కేవలం సిక్స్ ల్యాక్స్ రూపీసే.
ఆరు వందల ఐదు గజాలు. ఓకే ఓకే.
సో ఇది మనకు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్, తక్కువ ప్రైస్లో ఉంది కాబట్టి ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే పిల్లల భవిష్యత్తుకి ఎన్నో రెట్లు పెరిగే అవకాశం ఉంది.
కానీ లైక్ మామూలుగా చాలా మంది ఇలా తక్కువ ఇన్వెస్ట్మెంట్లకి వస్తున్నాయి, లైక్ గజం ఇంత తక్కువ ఉంది అని అనేసరికి చాలా మంది నమ్మకం చూపించారు కదా, లైక్ ఇదేదో స్కామ్ జరుగుతుంది అది ఇది అని అనుకుంటారు. మరి వాళ్ళకి ఎలా సార్ ఇది ట్రస్ట్ బిల్డ్ అవుతుంది దీని మీద?
సో ఇప్పుడు మనం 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 డిస్కస్ చేస్తున్న ఈ రెండు ఐదు వందల గజం, వెయ్యి గజం అనేది లేదా ఏడు వందల యాభై రూపాయల గజం మనకు ఏపీలో కూడా ఉందని చెప్పాను కదా. సో ఈ మూడు వెంచర్స్ ఏవైతున్నాయో ఫామ్ ల్యాండ్స్ వెంచర్స్. ఇప్పుడు మన మన తండ్రులు, మన తాతలు, మన ముత్తాతలు వాళ్ళంతా వ్యవసాయ భూమిని హోల్డ్ చేస్తున్నారు కదా, అవి జెన్యునా లేకపోతే ఏమైనా ఏమైనా ఫ్రాడ్ ఉందా?
అవును, జెన్యునే.
జెన్యునే కదా. సేమ్ అదే పద్ధతి మనం ఫాలో అవుతున్నాము. సో మనం దగ్గరలో ఉన్న రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేస్తున్నాము.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పిన ఈ ఫామ్ హౌస్ అయితే చాలా బాగుంది, ఇమాజిన్ చేసుకోవడానికి అసలు చాలా అద్భుతంగా ఉంది అది. మరి దీని మీద లోన్ ఫెసిలిటీ ఉందా?
యాక్చువల్గా మనం ఫామ్ ల్యాండ్స్కి లోన్ అనేది రాదండి. ఎందుకంటే అగ్రికల్చర్ ల్యాండ్స్ మనం వ్యవసాయం చేయడానికి పనిముట్లకు, లేకపోతే ఎరువులకు, లేకపోతే విత్తనాలకు లోన్ వస్తుంది తప్ప ల్యాండ్ కొనడానికి లోన్ ఇవ్వరు.
ఓకే
కాకపోతే మీరు ఇలాంటి ల్యాండ్ కొనాలంటే కంపల్సరీ మీరు అవుట్ సైడ్ పేమెంట్ చేయాల్సిందే. ల్యాండ్ మీద అయితే లోన్ రాదు. కాకపోతే మీరు ఏదైనా పర్సనల్ లోన్ తీసుకోవచ్చు, లేదా హోమ్ లోన్ టాప్అప్ తీసుకోవచ్చు, లేదా పాత లో హోమ్ లోన్ టాప్అప్ తీసుకోవచ్చు, లేదా హోమ్ లోన్ క్లియర్ అయ్యింటే మార్టిగేజ్ లోన్ తీసుకోవచ్చు, లేదా కార్ లోన్ టాప్అప్ తీసుకోవచ్చు, లేదా జనరల్ ఎవరి దగ్గర ఒక పది ఇరవై లక్షల గోల్డ్ ఉంటుంది కదా, గోల్డ్ పెట్టైనా లోన్ తీసుకోవచ్చు.
ఓకే,
లేదా ఇవాళ ప్రతి ఒక్కరికి ఐదు పది లక్షల క్రెడిట్ కార్డు కామన్గా ఉంటున్నాయి కదా, సో కార్డ్ స్వైప్ చేసి కార్డు పైన cash on call call loan కూడా వస్తుంది, లేదా కార్డ్ స్వైప్ చేసి మనం ఈఎంఐ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు.
అవును.
ఈ విధంగా మనం ఒక ఫామ్ ల్యాండ్ తక్కువ బడ్జెట్లో వస్తుంది కాబట్టి ఒక పది రకాల లోన్ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి ఏదో ఒక లోన్ అవైలబుల్ చేసుకుని మనం అది పర్చేజ్ చేయొచ్చు.
కానీ మరి ఇలా లోన్స్ కి కానీ క్రెడిట్ కార్డ్ ఈఎంఐస్ కానీ వెళ్తే ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ అయిపోతుంది కదా.
ఎంత పడచ్చు మీ లెక్క ప్రకారం, మీ మీ అవగాహన interest?
Twelve to fifteen percent వరకు ఉంటుంది కదా sir?
Twelve to fifteen percent per annum, even eighteen percent అనుకోండి.
అవును.
అంటే మీకు రూపాయిన్నర, అంటే వన్ ట్వెల్వ్ పర్సెంట్ అంటే రూపాయి, ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే రూపాయి పావులా, ఒకవేళ ఎయిటీన్ పర్సెంట్ అంటే రూపాయిన్నర.
ఆల్మోస్ట్ లైక్ టూ రూపీస్ అనుకోండి.
లేదు, రూపాయిన్నర ఇంట్రెస్టే.
ఓకే.
ఫిర్ మీరు twenty four percent per annum loan తీసుకున్నా మీకు టూ రూపీస్ ఇంట్రెస్ట్ పడుతుంది. బట్ వేరేజ్ మీరు ఈ డబ్బులు తీసుకెళ్ళి ఏం చేస్తున్నారు మీరు?
ఇన్వెస్ట్ చేస్తున్నాము.
మీరేం క్యాషినోకి వెళ్ళట్లేదు, లేదా మీరేం షాపింగ్కి వెళ్ళట్లేదు, వృధా ఖర్చు కాదు కదా.
లేదు లేదు
You are investing and land. So land yield return చూస్తే మీరు పర్ యానం ఫిఫ్టీ పర్సెంట్ ఉంది growth and average, minimum forty to fifty percent growth ఉంది.
అవును. Fifty percent. Okay.
అంటే టూ ఇయర్స్లో డబుల్ అవుతుంది.
Wow.
So one to one ఇయర్లో ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్, టూ ఇయర్లో eighty to hundred percent, sometimes one ఇయర్లో డబుల్ అవ్వచ్చు, అట్లీస్ట్ టూ టు three ఇయర్స్లో డబుల్ అవుతుంది. అంటే మీరు పెట్టే మీరు తీసుకొచ్చుకున్న ఇంట్రెస్ట్ కంటే మీ రిటర్న్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ ఇంట్రెస్ట్ అలాగే మైనస్ చేసినా still you are in thirty to thirty five percent మీరు ప్రాఫిట్లో ఉన్నారు.
అవును.
కాబట్టి లోన్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్ అనేది ఒక పక్కన పెడితే you are gaining.
ప్రాఫిటబుల్ ఉంది. యా. Yes yes.
So business అంటే అదే కదా, ఒక చోట మనం అరువు తీసుకొచ్చి లేదా లోన్ తీసుకొచ్చి దాని ప్రొడక్ట్ మార్చి మీరు మనం గెట్టింగ్ ప్రాఫిట్.
అవును. అవును.
వేరే చోట ప్రొడక్ట్ ఆగిపోతే బిజినెస్లో మనకి ఇన్కమ్ రాదు, స్టక్ అయిపోతాం.
అవును.
వేరే ల్యాండ్ అట్లా కాదు కదా, ల్యాండ్ అనేది ఆబ్వియస్గా పెరుగుతుంటుంది.
యా. ఎస్ ఎస్.
కాబట్టి మీరు లోన్ తీసుకొని ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేసినా తప్పులేదు. సో ఇంట్రెస్ట్కి ఏం భయపడాల్సిన అవసరం లేదు.
సో చూసారు కదండి, సార్ స్టార్టింగ్ లో చెప్పినట్టు ఐదు లక్షల నుంచి ఐదు కోట్ల వరకు ఎలాంటి వాళ్ళన్నా వాళ్ళకి ఇన్వెస్ట్ చేయాలి అనుకున్న ల్యాండ్స్ కానీ, ఇల్లు కానీ, విల్లాస్ కానీ, ఏ ప్రాపర్టీ అయినా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంది. సో నేనైతే పక్కా ఒకటి ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నా. నాలానే మీరు కూడా ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నారా, లేదు మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా, కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ చేయండి.